హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి నేనైతే మనసారా కోరుకుంటున్నాను. బెండకాయ కూర అంటేనే అబ్బా బెండకాయ కూర అంటూ ఉంటారు. బెండకాయ కూర చెప్పగానే వేసి ఆకలి కూడా వేయదండి. మరి అలాంటప్పుడు అలాంటి బెండకాయని ఎలాగ పచ్చిరొయ్యలు వేసుకుని వండుకుంటే మరింత టేస్ట్గా ఉంటుంది. తినని వాళ్ళు కూడా చాలా కడుపు నిండా అయితే భోంచేస్తారు. మీరు కూడా చూడండి నేను ఎలా వండాను. ఇలా గనక వండుకొని చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుంది, మరి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా పక్కన ఏ కూరలు ఉన్నా కూడా వాటి పక్కకే వెళ్ళం మనం, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూడండి. ఉల్లిపాయలను అయితే నేను సన్నగా పొడుగ్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుంటున్నానండి. గ్రేవీలో కదా ఉల్లిపాయలాగా కనబడితే బాగోదు. ఉల్లిపాయ అంతా చక్కగా మగ్గిపోవాలి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే బెండకాయలు చూపిస్తున్నానండి. బెండకాయలు అయితే నేను అర కేజీ బెండకాయలు తీసుకున్నాను. లేత బెండకాయలు తీసుకున్నానండి, త్వరగా ఉడికిపోతాయి కదా. లేత బెండకాయలు అయితే ఎక్కువగా కూడా మనం తిప్పకూడదు, తిప్పితే త్వరగా కూడా విడిపోతాయి. సో లేత బెండకాయలను కొనేటప్పుడు ఎప్పుడైనా ఇలా చూసి కొనుక్కోండి. చక్కగా మొదలు ఇలా విరుపుతుంటే చక్కమ టక్మని సౌండ్ రావాలి. అలా వస్తే లేతగా ఉన్నట్టు. ఆ కాయలు అయితే కూర వండుకోవడానికైనా ఫ్రై చేసుకోవడానికైనా బాగుంటాయండి చక్కగాను. బెండకాయలు అయితే ముచ్చుకలు కోసేసుకొని ఇప్పుడు అన్నీ కలిపి ఒకసారి కోసుకుంటున్నానండి. మధ్య మధ్యలో పుచ్చులు ఏమైనా ఉన్నాయా అని రెండేసి ముక్కలు కోసిన తర్వాత చూస్తున్నాను. ఒక్క పుచ్చు కూడా లేదండి. బెండకాయలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు పడుతున్న వర్షాలకి అన్నీ మంచిగా మొలకెత్తుతాయి కదా, మాకైతే మంచివి దొరుకుతాయి. సో బెండకాయలన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయి, ఒక్కటి కూడా పురుగు లేదు. అలాగే చాలా బాగున్నాయి. అలాగే మొత్తం కాయలన్నీ కోసేసుకొని చివరిన మొదల్లో కూడా తీసేసానండి. ఇది కూడా చెప్పాలా అనుకుంటారేమో, ఎలా కొయ్యాలో కూడా తెలియాలి కదండి. అలా తెలియని పిల్లలు కూడా ఉంటారు కదా. సో టమాటాలు తీసుకున్నాను. టమాటాలు ముచ్చుకు కూడా తీసేసి ఇవైతే 4 ముక్కల కింద కోసుకున్నాను. ఎందుకంటే వీటిని పేస్ట్ చేసి కూరలో వేసుకుందామని. అందుకనే పెద్ద పెద్దవి 4 ముక్కల కింద కోసి మిక్సీలో అయితే వేసేస్తున్నాను. మిక్సీ పట్టుకొని టమాటా ప్యూరీలా చేసుకుంటే కూరలో గ్రేవీగా బాగుంటుంది కదా, అందుకనేసి ఇలాగా టమాటా ప్యూరీ అయితే చేసుకుంటున్నానండి. ఇక ఇందులో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అనేసి ఇందులోనే కొంచెం అల్లం ముక్క, 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. నేనేం పొట్టు గట్ట ఏమీ తీయలేదండి, మామూలుగా క్లీన్గా ఒలిచేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడైతే కూరకి ఏమేం కావాలో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పచ్చి రొయ్యలు, బెండకాయలు, టమాటా ప్యూరీ, ఉల్లిపాయలు, పసుపు, కారం అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కూర అయితే స్టార్ట్ చేసుకుందాము.
స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసుకొని వాటిని మగ్గ పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు త్వరగానే మగ్గిపోతాయి. వాటిలో మగ్గడానికి త్వరగా కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను. ఇదైతే మేము ఆడించుకున్న పసుపు అండి, భలే ఉంటుంది. కొంచెం వేయగానే మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. ఈ ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని బాగా మగ్గపెట్టుకోవాలి. ఉల్లిపాయ మాడకూడదు. నేనైతే ఇక్కడ గోదావరి రొయ్యలు తీసుకుంటున్నానండి. చిన్న చిన్న రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ మాకు రోజు తెచ్చిస్తుంటారు. గోదావరి ఆటకి వెళ్ళినప్పుడు పడతారు కదా, రోజు ఎవరో ఒకరు తెస్తూ ఉంటారండి మాకు. చాలా బాగుంటాయి. చెరువులో రొయ్యలు అయితే మందులు వేసి పెంచుతారు కదా, ఇవైతే అలా కాదు, చాలా బాగుంటాయి. పచ్చి రొయ్యలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఆల్రెడీ పచ్చి రొయ్యల్లో వాటర్ అనేది వస్తుంటుంది కాబట్టి దాంతోనే కొంచెం అయితే ఉడికిపోతాయి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి విలేజ్ వంటకాలతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు చూడండి, పచ్చిరొయ్యలన్నీ బాగా వాటర్ అవి వచ్చి వేగిపోయినాయి కదా, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే దీంట్లో మనం టమాటా ప్యూరీ వేసుకుందాము. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత కూడా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి, కొంచెం దాన్ని అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. టమాటా ప్యూరీ కూడా చక్కగా వాటర్ అది వదిలేసి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలకి కూడా ఇప్పుడు ఆ గ్రేవీ అంతా బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు మరీ ఎక్కువ, పచ్చిరొయ్యలు తక్కువ అలా కాకుండా బెండకాయలు తక్కువగా ఉన్నా కూడా పచ్చిరొయ్యలు బెండకాయల కన్నా కొంచెం ఎక్కువగా తీసుకుంటే కర్రీ అయితే బాగుంటుందండి. పచ్చిరొయ్యల ఫ్లేవర్ తెలియాలి కదా, మరీ పచ్చిరొయ్యలు తక్కువ అయితే టేస్ట్ అంత బాగోదు. కాబట్టి రెండు సరి సమానంగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే బెండకాయలు పచ్చిరొయ్యలు ఇవన్నీ మిశ్రమం బాగా కలిసిపోయింది కదా, దీంట్లో సరిపడా 2 టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి, మసాలా కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. అన్నీ వేసేసుకొని కలిపేసుకొని సరిపడా వాటర్ అయితే మనం ఇందులో పోసుకోవాలి.
ఇంకా ఇందులో చింతపండు పులుసు వేయవలసిన పని లేదు. టమాటా వేసాం కాబట్టి ఆ పులుపు సరిపోతుంది మనకి. పులుపు తినేవాళ్ళు అయితే కాస్త చింతపండు పులుసు వేసుకున్నా కూడా కొద్దిగా బాగుంటుంది. మాకైతే ఈ టమాటా వల్ల వచ్చే పులుపుదనం అయితే సరిపోతుందండి. అందుకే నేనైతే ఇంక వేయట్లేదు. ఇప్పుడైతే బాగా మగ్గిపోయాయి కదా, బెండకాయకు కూడా అన్ని ఫ్లేవర్స్ పట్టాయి కాబట్టి ఇప్పుడు నేను కప్పు నిండా వాటర్ అయితే ఇందులో పోసుకుంటున్నాను. మనకి గ్రేవీ ఎలా ఉండాలో దాన్ని బట్టి వాటర్ అయితే పోసుకుంటే సరిపోద్దండి. నేనైతే 1 కప్ వేసి మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే పైన పోసుకున్నాను. ఇదిగోండి ఇలా ఉన్నది. ఇది ఉడికిపోయిన తర్వాత మనకి ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి నేను అంత వాటర్ అయితే వేసుకున్నాను. కర్రీ అయితే దగ్గర పడిపోతుందండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. కానీ కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకోండి, బాగుంటుంది. మనం చాలాసార్లు దించేసిన తర్వాత వేస్తాం కదా, ఒక్కొక్కసారి ఉడికేటప్పుడు కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా మంచి టేస్ట్ వస్తుంది. అలా మధ్యలో కూడా వేయడం వల్ల కొత్తిమీర. నాకైతే ఇక్కడ ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించి ఉప్పు అయితే వేసుకున్నానండి. మొత్తం ఇంకా లాస్ట్లో అన్నీ వేసేసినట్టే. ఇక కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కూర కట్టేసుకుంటే సరిపోతుందండి. బెండకాయ పచ్చిరొయ్యల కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఎలా కొద్దిగా మీకు పులుసులా అనిపించవచ్చు, కానీ వేడి మీద కట్టేసిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి మనకైతే ఆ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. Thank you for watching.